Hi to all. ఇంట్లో వెజిటబుల్స్ ఏవి లేనప్పుడు ఇలా ఈజీగా పెసరపప్పు వెల్లుల్లి కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పెసరపప్పు వెల్లుల్లి కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, జొన్న రొట్టెలోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు, శనగపప్పు, రెండు ఎండుమిర్చి యాడ్ చేసుకొని అవి కాస్త కుక్ అయిన తర్వాత ఒక వెల్లుల్లి గడ్డ మొత్తం తీసుకొని కచ్చాపచ్చాగా నలగొట్టుకొని వేసుకోవాలి. తర్వాత ఒక ఐదారు ఆనియన్స్ని మీడియం సైజులో కట్ చేసుకొని వాటిని కూడా వేసేసుకొని ఇలా ఆనియన్స్ వెల్లుల్లి అంతా కాస్త ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత పసుపు, ఉప్పు, కారం, ధనియా జీరా పౌడర్, గరం మసాలా పౌడర్, మిరియాల పౌడర్ యాడ్ చేసుకొని ఆయిల్ పైన తేలుతున్నప్పుడు, అంటే ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు వన్ అండ్ హాఫ్ కప్పు దాకా యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని పెసరపప్పు కాస్త ఫ్రై అయిన తర్వాత తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని సాఫ్ట్గా కుక్ అవ్వనివ్వాలి. వాటర్ మరీ ఎక్కువగా యాడ్ చేసినట్టయితే అంత క్లమ్జీగా అయిపోతుంది కర్రీ, అంత టేస్టీగా ఉండదు. కరెక్ట్గా తగినన్ని వాటర్ యాడ్ చేసినప్పుడు మాత్రమే, అంటే కాస్త పెసరపప్పు పొడి పొడిగా ఉండాలన్నమాట కర్రీ ప్రిపేర్ అయ్యే టైంకి. సో ఈ కన్సిస్టెన్సీ రావాలి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతే వీడియో. Bye bye.